నమస్తే, welcome to AP news. Mudragada ఇంటిపై జరిగిన దాడిని ముక్త కంఠంతో ఖండించిన ప్రత్తిపాడు మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సరయు కన్వెన్షన్ హాల్ నందు సోమవారం ఉదయం సమావేశం ఏర్పాటు చేశారు. ముద్రగడ ఇంటిపై దాడి చాలా దారుణమని, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక వైఎస్ఆర్సీపీ నాయకులపై, కార్యకర్తలపై దాడులు ఎక్కువయ్యాయని, ఇది మంచి పద్ధతి కాదని అన్నారు. ముద్రగడ ఇంటిపై దాడి చేసిన అనంతరం ఆ యువకుడు మరలా వచ్చి ఇంటి ఎదుట జై జనసేన అంటూ నినాదాలు చేయడం ఏమిటని, ఇలాంటి వాటిపై సమగ్ర దర్యాప్తు చేసి ఇలాంటి దాడులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఖండించాలని, దోషులను శిక్షించాలని కోరారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ రామశెట్టి బుల్లి రామకృష్ణ, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు Behara Dorababu, ZPTC Behara Rajeshwari, MPP Golla Kranthi Sudhakar, vice MPP Enugu Srinu, Annavaram trust board member Dhale Chittibabu, సర్పంచులు గోనెగాల అప్పలరాజు, సారిపల్లి లోవ నాగలక్ష్మి, గంగరాజు, ఎంపీటీసీలు పిల్ల చిన్న, దాడిశెట్టి రాణి చక్రధర్, అమరాది కాశీ, జువ్వల సునీతా బాబులు, గుడాల వెంకటరత్నం, జల్లి గంపల ప్రభాకర్ రావు, షేరు కృష్ణ, గొల్లపల్లి దొరబాబు తదితరులు పాల్గొన్నారు. మీటింగ్ తదనంతరం వైసీపీ నేత మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభంను ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబును కిర్లంపూడి వారి స్వగ్రామంలో కలిసిన వైసీపీ ప్రత్తిపాడు మండల కార్యకర్తలు, అభిమానులు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారం అండి. ఈరోజు ప్రత్తిపాడు మండలం నుంచి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్న తెల్లవారుజామున ఆదివారం శ్రీ ముద్రగడ పద్మనాభం గారు, మాజీ మంత్రివర్యులు, ప్రత్తిపాడు నియోజకవర్గానికి 5 సార్లు శాసనసభ్యునిగా పనిచేసిన వారు, కాకినాడ పార్లమెంట్కి ఒక్కసారి ఎన్నికైన వారు, మన రాష్ట్రంలోనే ముద్రగడ పద్మనాభం గారు అంటే కాపు ఉద్యమ నేతగా పేరొందిన వారు. వాళ్ళ ఇంటిపై నిన్న ఒక వ్యక్తి ట్రాక్టర్ని తీసుకుని గేటును గుద్దుకుంటా, ఫ్లెక్సీలను గుద్దుకుంటా కారును గుద్దడం జరిగిందండి. అది ఒక వ్యక్తి చేసే పని కాదు అని మేము భావిస్తా ఉన్నామండి. దాని వెనకాల కూటమి సభ్యులు ఉన్నారని, వాళ్ళని నడిపించారని మేము అనుకుంటా ఉన్నామండి. ఎందుకంటే గతంలో ముద్రగడ పద్మనాభం గారు 2016లో టీడీపీ ప్రభుత్వంలో కాపు ఉద్యమం నేపథ్యంలో నిరాహార దీక్ష చేస్తూ ఉండగా 2 గంటలు కూడా గడవకుండా తన తలుపును బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో సభ్యుల్ని మెడపెట్టుకుని బయటకు గెంటుకుంటా తీసుకొచ్చి ముద్రగడ పద్మనాభం గారిని ఒక రిమాండ్ ఖైదీని తీసుకెళ్ళినట్టుగా 14 రోజులు ఒక హాస్పిటల్లో బంధించి స్థానం కూడా లేకుండా చేసి అతన్ని చంపాలని చూసి ప్రయత్నం చేశారు. అప్పుడు దేవుడి దయ వల్ల, ప్రజలు రోడ్డు మీద రావడం వల్ల ఆ గండం నుంచి బయటపడ్డారు. ఆ కక్ష సాధింపులో భాగంగా ఇప్పుడు కూడా ఆయన కక్ష సాధించాలని భాగంగా మరీ కూటమి సభ్యులు ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి ఈ ఘటన చేశారని మేము అనుకుంటా ఉన్నామండి. ఈ రోజుని మన మెట్ట ప్రాంతంలో ఇలాంటి చిల్లర రాజకీయాలు ఎప్పుడూ జరగలేదు.
మన రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. మీ ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోవాలని కార్యకర్తలను పిలుపునిస్తున్నారని వాళ్ళ భయభక్తులు లేకుండా చేసి వాళ్ళని జనాల మీద ఉసుగొలుపుతూ ఉన్నారు. ఇవన్నీ రాజకీయాలు, ఈ చిల్లర రాజకీయాలు మానుకుని, ఈ చిల్లర రాజకీయాల వల్ల కూటమి సభ్యు నాయకులు సునకానందం పొందుతున్నారు తప్పించి దీనివల్ల ప్రయోజనం ఏమీ లేదని మేము అనుకుంటా ఉన్నామండి. నిన్న ఘటనను మేము ప్రత్తిపాడు మండలం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ రాజకీయాలు మానుకుని సరైన దారిలో పెట్టాలని వారి కార్యకర్తల్ని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈలోగా ఇంకా పోలీస్ దర్యాప్తు అవ్వలేదు, ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది, మాకేం సంబంధం లేదు, మా మనిషి కాదు, వాళ్ళలో ప్రెస్ మీట్లు పెట్టి చెప్తూ ఉన్నారండి. అవన్నీ కూడా తప్పుడు రాజకీయాలని మేము భావిస్తూ ఉన్నాం. ఈ ఘటన, నిన్న ఘటనను మేము తీవ్రంగా ప్రత్తిపాడు మండలం తరఫున.
నిన్నటి దినాన కిర్లంపూడి మండలంలో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారి ఇంటిపై దాడిని ప్రత్తిపాడు మండలం తరపున మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుచేతనంటే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకూడదు. ఎందుచేతనంటే రాజకీయాలు అనేటువంటిది ఒక ఆరోగ్యపరంగా హెల్దీ పాలిటిక్స్ చేసుకోవాలి తప్ప ఒకరి మీద ఒకరు దాడి చేసుకునే పరిస్థితులు అది మంచి పద్ధతి కాదు. ఇది ఒక కూటమి ప్రభుత్వం ద్వారా జరిగినటువంటి ఈ యొక్క ఘటన కాబట్టి దీనికి బాధ్యులు ఎవరంటే కూటమిలో ఉన్నటువంటి ఆ మూడు పార్టీలు కూడా దానికి బాధ్యులు. మరి ముఖ్యంగా అందులో ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ నిందితుడు నాది జనసేన, నాది జనసేన అని పదే పదే వ్యక్తం చేస్తూ పద్మనాభం గారిని అనరాని మాటలన్నీ అంటూ అటువంటి లెజెండరీ వ్యక్తి గురించి చెడ్డగా మాట్లాడుతూ రకరకాలైనటువంటి హల్చల్ చేసినటువంటి ఘటనలు మనకు కనపడ్డాయి. దీనిని బట్టి పోలీసు వారు కానీ ప్రభుత్వం వారు కానీ అందరూ కూడా స్పందించి ఆ యొక్క అతను చెప్పినటువంటి మాటలను ఆసరాగా తీసుకుని ఖచ్చితంగా అతని మీద శిక్ష విధించి అతనికి కావలసినటువంటి దర్యాప్తు చేసి శిక్ష విధించాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ యొక్క జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారు ప్రధానమైనటువంటి పార్టీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన నమ్మి ఆయన వస్తే మంచి పరిపాలన ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచనతో ప్రజలందరూ ఓట్లేసి గెలిపిస్తే ఈ రోజున అదే జనసేన పార్టీకి సంబంధించిన వారు వచ్చి ముఖ్యమైనటువంటి ఇతర పార్టీలతో ప్రతిపక్ష పార్టీల మీద మరి ముఖ్యంగా మా గౌరవనీయులు పద్మనాభం గారి మీద దాడి చేయడం, వారి ఇంటి మీద దాడి చేయడం, వారికి ఉన్నటువంటి ఆ కారును డ్యామేజ్ చేయడం, ఇంట్లోకి వచ్చి ధైర్యంగా చేయగలిగినటువంటి వ్యక్తి ఆ విధంగా చేశాడంటే వెనకాల ఎవరు ఉండకుండా చేశారా అనేటువంటి అనుమానం మా మండలంలోనూ మా నియోజకవర్గంలో అందరిలోనూ కనిపిస్తూ ఉంది. కాబట్టి గమనించండి ప్రభుత్వం వారు, తగిన చర్యలు తీసుకుని దర్యాప్తు జరిగించి ఆ వ్యక్తి పైనను ఇటువంటి ఘటనలను పునరావృతం కాకుండా వాటిని ముందుకు తీసుకెళ్లాలని, ఈ రాజకీయాలు రాజకీయాల్లా కాకుండా వ్యక్తిగతంగా కాకుండా రాజకీయాలు రాజకీయాలుగా చేయాలి తప్ప ఇలా ఒకరి మీద ఒకరు దాడి చేసుకునే పరిస్థితి కాదు. కాబట్టి ఆ పార్టీ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారికి నేను విన్నవించుకుంటున్నాను, దయచేసి అటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే వారిపై మీరు తగిన చర్యలు తీసుకోవాలని మీ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అభిమానులకు అందరూ కూడా మండలం నుంచి వచ్చిన ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, గౌరవ ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరికి కూడా, పార్టీ క్యాడర్ అందరూ కూడా నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి కూటమి ప్రభుత్వం వచ్చి 8 ఏళ్ళు పూర్తవుతుంది. ఈ 8 నెలల కాలంలో సంక్షేమం గురించి కానీ, రాష్ట్ర ప్రజలు ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, పేద ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడతారు అని ఆలోచించే శక్తి కానీ, ఆలోచించే యుక్తి కానీ వాళ్ళకి లేదనిపిస్తుంది. ఎందుకంటే మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థ ఈరోజు సిగ్గుపడే రీతిలో భారతదేశం మొత్తం మీద ఎంతోమంది మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ముఖ్యమంత్రులు ఎంతోమంది అయ్యారు, గతంలో ఎంతోమంది పరిపాలించారు, ఈయన కూడా ఎంతోమంది పరిపాలించారు. మరి ఈ విధంగా ఈ 2024 ఎలక్షన్స్ తర్వాత ఎలక్షన్ కౌంటింగ్ రోజు స్టార్ట్ చేసి కింద స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ప్రతి కేడర్ని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, ప్రతి కేడర్ దాడి చేసే కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయంటే, ఒకరోజుకు ఒకరోజు దాడి చేసిన హీరోగా వాళ్ళు అభినందిస్తున్నారంటే, మరి ఈ దాడులు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ ఎంత సిగ్గుపడుతుందో చూడండి. ఒక్కసారి కానీ ప్రజలందరూ కానీ తిరుగుబాటు మొదలు పెట్టారంటే మాత్రం అది ఆపడం ఎవరి తరం కాదు. వైసీపీ కార్యకర్తలు క్రమశిక్షణతో ఉన్నారు. ఇక్కడ ఒక ఉద్యమ నేత, ఒక సామాజిక ఉద్యమ నేత, వారు వారి జీవితంలో మంత్రి పదవులు సైతం ప్రజల కోసం, కార్యకర్తల కోసం తృణప్రాయంగా వదిలేసిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. అటువంటి పెద్ద ఆయన మా ప్రాంతంలో పెద్ద దిక్కు. ఇటువంటి ఆయన ఇంటి మీద కూడా నిన్న నేను జనసేనాని పబ్లిక్గా చెప్పుకుని మెల్ల కొండ వేసుకుని పోస్టర్స్ ఉన్నాయని నేను జనసేన పబ్లిక్గా మీడియా మీద చెప్పాడు. చెప్పి పద్మనాభం గారి ఇంటికి నేను తెల్లవారుజామున ట్రాక్టర్తో వెళ్ళి అదంతా న్యూసెన్స్ చేసి కారు బద్దలు కొట్టేసి పద్మనాభం గారిని చంపేయడానికి వచ్చాను నేను అని ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు సబబో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించాలి. మరి జనసేన పార్టీ వారు ముఖ్యంగా ఏం మాట్లాడుతున్నారంటే, మా పార్టీకి చెందినవాడు కాదు, అతను మస్తింతులు లేని వ్యక్తి, అతను తాగేసి ఉన్నాడని చెప్పేసి ఎట్లా మాట్లాడుతున్నారు. అతను తాగేసిలేక అతను వీడియో చెప్పాడు స్వయంగా జనసేన అని చెప్పాడు. మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మాకు పక్కనే ఉన్నారు. మీరు పిఠాపురంలో మా పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే అభివర్ణించాడు, మా పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే తాలూకా అని చెప్పాడు. నిన్న గనిశెట్టి గంగాధర్ అనే వ్యక్తి, నేను పద్మనాభం గారి ఇంటి దాడి చేసిన వ్యక్తి.
మరి ఏం చేస్తున్నారు మీరు? సంక్షేమ పథకం హోం ఆయన ఏమన్నారు గతంలో కిందటి నెలలో పవన్ కళ్యాణ్ గారు శాంతి భద్రతల్లో కొద్దిగా లోపించే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవసరం అయితే హోంశాఖ నేను చేతిలో తీసుకుంటానని మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. మీరే చెప్పారు, మరి హోంశాఖ మీరు తీసుకుంటారో లేకపోతే పార్టీలో మూడు పార్టీలు కూటమి ప్రభుత్వం ఇప్పుడు నడుస్తుంది కాబట్టి మరి మీ ముఖ్యంగా జనసేన పార్టీ ఇప్పుడు ఆయన ఏమన్నాడు అతను నిన్న అక్కడ దాడి చేసిన వ్యక్తి ఒకటి గ్రహించండి మీరు, మా జనసేన పార్టీలో నువ్వు ఎందుకు రాలేదు అందుకనే పద్మనాభం మీద నాకు కోపం అంటున్నాడు. జనసేన పార్టీలోకి వెళ్తామండి, ఎవరి ఇష్టం వచ్చే ప్రజాస్వామ్య వ్యవస్థలో పార్టీలు ఉంటాం, ఎవరు నచ్చిన దాంట్లో ఉంటాం. జనసేన పార్టీలో ఏ విలువ కాపాడని మేము రావాలి. మేము మీరు ఏ విలువ సామాజికంగా విలువలు ఏమైనా కాపులు కానీ విలువ కాపాడినా పవన్ కళ్యాణ్ గారు వారి కుటుంబంగా ఆయన గారు కాపుల గురించి ఏదైనా మాట్లాడారా, ఏదైనా ఆలోచించారా? ముఖ్యంగా సామాజికంగా రావాలంటే ఎవరి ఇష్టం, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఎవరు ఇష్టం వచ్చిన పార్టీలో వాళ్ళు ఉండొచ్చు. నువ్వు రాలేదుగా పద్మనాభం మీద కసి అంటే ఏంటి జనసేన వాళ్ళు ఏంటి మాట్లాడి జనసేన నాయకులు మాకు సంబంధం లేదంటే మెల్ల కొండ వేసుకున్నాడు, ఇన్ని చేశాడు. మరి కింద స్థాయి నుంచి మా నుంచి స్టార్ట్ చేసి మా కింద నుంచి స్టార్ట్ చేసి ఈరోజు పెద్ద నాయకుడి దాకా వెళ్ళే దాడి అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో మరి సస్యశ్యామలంగా ఉండే ప్రాంతం, శాంతియుతంగా ఉండే ప్రాంతం ప్రతిపాదన నియోజకవర్గం మా ప్రాంతం అంతా. మరి ఇక్కడ మరో ఫ్యాక్షనిజంగా ఇక్కడ తయారు చేస్తారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు కంట్రోల్ చేయాలి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మీరందరూ బాధ్యత తీసుకుని కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయకపోతే ప్రజలు తిరుగుబాటు చేస్తారా? తిరుగుబాటు మిమ్మల్ని కుర్చీ దింపేసి ఇంటికి పంపించేదాకా మాత్రం వదలతో చాలా తీవ్ర స్థాయిలో తిరుగుబాటు వచ్చిందంటే మాత్రం మీకు ఇచ్చారు కాబట్టి పరిపాలించండి, ప్రజల సంక్షేమ మార్గంలో నడిపించండి, చేయండి. అంతేగాని ఎలాంటి పనులు మాత్రం చేయొద్దు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యంగా మా ప్రాంతానికి ఇటువంటి బ్యాట్ తీసుకురావద్దని ముఖ్యంగా కూటమి నేతలు అందరికీ చెప్పడం జరుగుతుంది. కంట్రోల్లో మీ కార్యకర్తలు మీరు పెట్టుకోండి.
కానీ మీరు అతని కుమ్ముగాసే విధంగా మీరు ప్రవర్తించిన తప్పును ఖండించకపోగా, ఎవరైతే జనసేన పార్టీ నాయకులు ఉన్నారో జరిగిన తప్పుని ఖండించకపోగా అతను మతస్థిమితం లేని వ్యక్తి, మాకు సంబంధం లేదని చెప్పి మాట్లాడే విధంగా కప్పదాట్లు వేయటం సరికాదు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు ఒక ఉద్యమ నేత కాదు, అన్ని కులాలు ఆదరించేటువంటి ఈ రాష్ట్రంలో ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి మీద దాడి చేయడం జరిగితే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎందుకంటే ఈరోజు ఆయన మీద దాడి చేయడానికి గల ముఖ్య కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఉండటమే కారణమా, లేకపోతే ఆయన ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి పుంజుకుంటుంది, ఈ రాష్ట్రంలో కూటమి కోటకు బీటలు వారతాయన్న భయంతో ఈ రకమైనటువంటి బతులు దాడికి దిగుతున్నారని చెప్పి ప్రజలందరూ గమనిస్తారన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటి వరకు పోలీసు వారు ఏం దర్యాప్తు చేశారో తెలియలేదు. నిన్నటి నుంచి ప్రజలందరూ రాష్ట్రంలో న్యూస్ ద్వారా అందరూ గమనిస్తూనే ఉన్నారు.
నిందితుడిని ఏ రకంగా విచారణ చేశారు, దీనికి పూర్వపరాలు ఏంటన్నది పోలీసు వారి కేసు వివరాలు పూర్తిగా తెలియజేయాల్సి ఉంది. పోలీసు వారి ఈ కేసు వివరాలు పూర్తిగా ప్రజల ముందుకు తీసుకొచ్చి సాక్ష్యాధారాలతో జరిగిన వాస్తవాలను వివరించకపోతే ప్రజల రోడ్ల మీదకి వచ్చి ఇటువంటి భౌతిక దాడులను ఎదుర్కొనే విధంగా ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారన్న సంగతి ఈ ప్రభుత్వ యంత్రాంగం అంతా గుర్తించుకోవాలని చెప్పి, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఆయా పార్టీల కార్యకర్తల్ని అదుపులో పెట్టుకుని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కాకుండా భారత రాజ్యాంగానికి విలువిచ్చి పరిపాలన చేయాలని చెప్పి.
మరి ఈరోజు ఈ సమావేశానికి కారణం ఏంటంటే, నిన్న ముద్రగడ పద్మనాభం గారి ఇంటి దగ్గర జరిగిన దారుణమైన పరిణామాలు చూస్తుంటే చాలా దారుణంగా ఉంది.
సైలెన్స్ ఉన్నాను.
ఏంటంటే కూటమి ప్రభుత్వం 8 నెలలు అయింది, అప్పుడే స్టార్ట్ అయిందంటే మరి ఆయన మాజీ మంత్రులై ఉండి ముద్రగడ పద్మనాభం గారు అంటే మచ్చలేని నాయకుడు. మరి ఆయన చెప్పక్కర్లేదు, రాష్ట్రంలో ఎవరైనా సరే ప్రజల్ని ఆదరించి ఆయన సేవ చేసి నడిపించిన వ్యక్తే. ఆయన ఇంటి మీదకి వచ్చి మరి ఆయన అంత దారుణమైన పని చేశాడంటే ఇలా మరి జనసేనాని కార్యక్రమం తగ్గేది లేదని కూడా ఈడీలో కూడా వస్తున్నాయి. అదే కారణంగా మరి ఇక్కడ మేము ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నాం, కానీ ఇలాంటి అరాచక రాజకీయాలు మా ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే కాదు, మన జిల్లాలోనే కాదు, ఎక్కడా కూడా జరగలేదు. అందు గురించి కూటమి ప్రభుత్వం వచ్చిందంటే ఏమన్నా సేవ ఇది ఉన్నదంటే దాన్ని పబ్లిక్గా ప్రజలకు అందుబాటులో సేవ చేసి ప్రభుత్వం నడిపించాలి. మాయ మాటలు చెప్పి ఎన్నో మరి గట్టెక్కారు. అందు గురించి ఇవాళ ఈ రోజుని రాక్షస పరిపాలనగా చూపిస్తున్నారంటే చాలా దారుణమని మరి ఆయనకి చెప్పి నాయకులు ఎవరూ లేరు. ఇవాళ ముద్రగడ పద్మనాభం గారు అంటే ఒక్కనొక టైంలో మంచి ఆంధ్రప్రదేశ్ ఎన్నుముక్క ఉద్యమ నాయకుడిగా పేరెన్నిన వ్యక్తి. అందు గురించి ఇవాళ ఈ మీడియా ఈ సమావేశానికి వచ్చామంటే దాన్ని దూరంగా ఖండించడం. అందు గురించి అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఇచ్చవిడిగా వదిలేసి దాన్ని దారుణంగా వాడుతున్నారంటే ఇవాళ కూటమి ప్రభుత్వం చాలా దూరం ఆలోచించాలి. అయితే పరిణామాలు కూడా వేరేగా ఉంటాయి. దీన్ని వెనక్కి తీసుకుని దాన్ని ఎక్కడైనా జరిగితే మాది బాధ్యత అన్నట్టు ఇంకా ఎదిగి నాయకులు ఉన్నారు. ఇలా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఎన్నో కార్యక్రమాలు చేయాలి, సీఎం అయ్యి హోదాలో రావాలని అనుకుంటున్నాడు. కానీ ఇలాంటి చీకటి ప్రభుత్వం చేస్తే మాట మాత్రం గద్దె దింపడం జరుగుతుంది. ఇక్కడ సహించలేదు. అదేదో ఎంక్వైరీ చేసి ఆ దోషిని నిర్దోష లేకపోతే దోష అని శిక్షించి పోలీసు వారు కూడా ఎంక్వైరీ చేసి దాన్ని దర్యాప్తు జరగాలని కోరి ప్రార్థించారు.